బిగ్ బాస్లో బిగ్ బాస్ హౌస్లో వీకెండ్ రానే వచ్చేసి సండే పండే అంటూ నాగార్జున స్టేజ్ మీదకి వచ్చి అందరినీ ఆరించుకుంటూ వస్తారు. అయితే ఈ వారం డబుల్ ఎస్ ఎలిమినేషన్ ఉండబోతుందని షాకింగ్ కామెంట్స్ చేయడంతో అందరూ ఒక్కసారిగా షాక్ గురయ్యారు. అయితే శుభశ్రీ, గౌతమ్ ఇద్దరు ఇద్దరు కూడా స్టేజ్ మీదకి వచ్చేయండి అనేసరికి ఇంక వీళ్ళిద్దరు ముఖాలు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటూ అలా ఆశ్చర్యపోయారు. ఎందువల్ల మేమిద్దరు ఒకసారి ఎలిమినేట్ అయిపోవడం దేనికి కారణం అంటే వాళ్ళ మనసులో ఫీల్ అయినప్పటికీ స్టేజ్ మీదకి వచ్చిన శుభశ్రీ, గౌతమ్ని మాత్రం శుభశ్రీ ఎలిమినేట్ అని చెప్పేసి ఇక గౌతమ్ని సీక్రెట్ రూమ్కి వెళ్ళని చెప్ప వెళ్ళమని చెప్పగానే ఒక్కసారి ఊపిరి పీల్చుకుంటాడు Gautam. Thank you sir, thank you very much అంటూ చెప్తూ ఉండడంతో బిగ్ బాస్ హౌస్లో సీక్రెట్ రూమ్లో ఉండి నువ్వు కంటెంటెస్ట్ అలాగే ఆడియన్స్ మనసులో ఏటేటి ఉన్నాయో నువ్వు తెలుసుకో అంటూ ఒక అవకాశాన్ని అయితే గౌతమ్కి ఇచ్చాడు. బిగ్ బాస్ హౌస్లో ఈ వారం ఆదివారం గ్రాండ్ లాంచ్ ఉండడం వల్ల సిద్ధార్థ ఇంకా రవితేజ వంటి స్టార్ సెలబ్రిటీలు అయితే బిగ్ బాస్ హౌస్లో రాబోతున్నారు. అయితే అందరూ కూడా కొంతమంది కంటెంటెస్ట్ అడుగుపెట్టి ఇంకా బిగ్ బాస్ హౌస్లో అలరించడానికి అయితే సిద్ధపడుతున్నట్లు వార్తలు.